ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము అబ్రహాము దినమలలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను అప్పుడు ఇస్సాకు గరార్లోనున్న ఫిలిస్తీల రాజైన అభిమేలకు నొద్దకు వెళ్ళెను అక్కడ ఏహావా అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము ఈ దేశమందు పరవాసివై ఉండుము నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించదును ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చేదను నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుతురు ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనేనని చెప్పాను ఇస్సాకు గెరార్లో నివసించెను ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరిని అని చెప్పాను ఎందుకనగా రెబ్కా చక్కనిది గనుక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకొని తన భార్య అని చెప్పుటకు భయపడెను అక్కడ అతడు చాలా దినములుండిన తర్వాత ఫిలిస్తీన్ల రాజైన అభిమ్యులకు కిటికీలో నుండి చూసినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రెబ్కాతో సరసమాడుట కనబడెను అప్పుడు అభిమ్యులకు ఇస్సాకును పిలిపించి ఇదిగో ఆమెని భార్య ఆమె నా సహోదరి అని ఎలా చెప్పితు అడగగా ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోవద్దనేమో అనుకుంటునని అతనితో చెప్పాను అందుకు అభిమేలకు నీవు మాకు చేసిన ఈ పని ఏమి ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే అప్పుడు నీవు మా మీదికి పాతకము తెచ్చిపెట్టువాడవు కదా అనెను అభిమేలకు ఈ మనిషిని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళివాడు నిశ్చయముగా మానశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపింపగా ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను యహోవ అతనిని ఆశీర్వదించను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయను అతడు మిక్కిలి గొప్పవాడ వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిస్తీను అతని ఎందు అసూయపడిరి అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నిటినీ ఫిలిస్తీయులు మన్ను పోసి పూడ్చివేసిరి అభిమేలకు నీవు మాకంటే బహుబలము గలవాడవు గనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మని ఇస్సాకుతో చెప్పగా ఇస్సాకు అక్కడ నుండి వెళ్ళి గరారు లోయలో గుడారము వేసుకొని అక్కడ నివసించెను అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ళ బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించెను ఎలానగా అబ్రహాము మృతిపొందిన తర్వాత ఫిలిస్తీలు వాటిని పూడ్చివేసిరి అతడు తండ్రి వాటికి పెట్టిన పేళ్ల చొప్పున తిరిగి వాటికి పేళ్లు పెట్టెను మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ళ బావి దొరికెను అప్పుడు గెరారు కాపర్లు ఇస్సాకు కాపర్లతో జగడమాడి ఈ నీరు మాదే అని చెప్పిరి గనక వారు తనతో కలహించినందున అతడు ఆ బావికి ఏసెకు అను పేరు పెట్టెను వారు మరి ఒక బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడిరి గనుక దానికి శత్నా అను పేరు పెట్టెను అతడు అక్కడ నుండి వెళ్ళి మరొక బావి త్రవ్వించెను దాని విషయమై వారు జగడమాడలేదు గనుక అతడు ఇప్పుడు ఎహోవా మనకు ఎడము కలగజేసి ఉన్నాడు గనుక ఈ దేశమందు అభివృద్ధి పొందదు అనుకుని దానికి రహబోతు అని పేరు పెట్టెను అక్కడ నుండి అతడు బైర్షబాకు వెళ్ళాను ఆ రాత్రియే యహోవా అతనికి ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకము నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పాను అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి ఎహవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి త్రవ్విరి అంతటా భీమేలుకును అతని స్నేహితుడైన అహుజతును అతని సేనాధిపతి అయిన పీకోలును గరారు నుండి అతని యుద్ధకు వచ్చిరి ఇస్సాకు మీరు నా మీద పగపట్టి మీ యొద్ధ నుండి నన్ను పంపివేసిన తర్వాత ఎందు నిమిత్తము నా యుద్ధకు వచ్చి విన్నారని వారిని అడుగగా వారు నిశ్చయముగా ఏ నీకు తోడ ఎండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం ఉండవలననియు మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకుందుమనియు అనుకొంటిమి ఇప్పుడు నీవు యహావా ఆశీర్వాదము వాడవనిరి అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి తలవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణం చేసుకొనిరి తర్వాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని ఎద్దు నుండి సమాధానముగా వెళ్ళిరి ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గుర్చి అతనికి తెలియజేసి మాకు నీళ్లు కనబడినవని చెప్పిరి గనక దానికి షేబా అను పేరు పెట్టెను కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బేర్షబా యేసావు నలువది సంవత్సరముల వాడైనప్పుడు హిత్యుడైన బేయేరి కుమార్తెగు యహూదీతును ఇత్తీయుడైన ఏలోను కుమార్తెగు మతును పెండ్లి చేసుకునెను వీరు ఇస్సాకునకును రెబ్కాకును మనోవేదన కలిగజేస్త్రి